Your love, I feel all the efforts are worth. Last time also you guys have showered so much love. We are eternally grateful for all the love and support. Thank you, Hyderabad. Thank you, one and all. Thank you.
Thank you so much Pragathi garu. Love you.
And Suma garu, I'm a big fan of you.
అయ్యో, thank you so much అండి. Me too. Thank you, thank you very much అండి. Thank you. Okay, so my dear Kantara అభిమానులు, మనందరి కోసం వెనకాల జరిగినటువంటి మేకింగ్ వీడియో ఎలా ఉందో ఒకసారి చూద్దాము. Let's have the making video of Kantara, please.
నాదొక కల, మన మట్టి కథను మొత్తం ప్రపంచానికి చెప్పాలని. మన ఊరు, మన జనం, మన నమ్మకాలు. నేను ఈ కథను చెప్పడానికి ముందుకెళ్ళినప్పుడు వేల మంది నా వెంట నడిచారు. 3 ఏళ్ల కఠోర శ్రమ, 250 రోజుల చిత్రీకరణ. ఎంత కష్టం వచ్చినా నేను నమ్ముకున్న దైవం నా చెయ్యి వదల్లేదు. మా మొత్తం బృందం, మా నిర్మాత నా వెన్నంటే ఉన్నారు. ప్రతిరోజు సెట్లో వేల మందిని చూస్తున్నప్పుడు నన్ను వెంటాడుతున్న విషయం ఒక్కటే, ఇది కేవలం సినిమా కాదు, ఇదొక శక్తి.
ನಿಮ್ಮೆಲ್ಲರಿಗೂ ಸೇರಿಸಿ, ನಮ್ಮೆಲ್ಲರಿಗೂ ಸೇರಿಸಿ ಅಂತ ಅನ್ಕೊಂಡು ಎಲ್ಲರಿಗೂ thank you, thank you so much, love you.
Kantara ప్రపంచానికి మీ అందరికీ స్వాగతం.
Kantara cinema ಎಂತಹ ಚಿತ್ರಲೋಕ ಪ್ರಸಿದ್ಧಿ ಆಯಿತು ನಮ್ಮೆಲ್ಲರಿಗೆ ಗೊತ್ತು. ಕಾಂತಾರ ಸಿನಿಮಾ ರಿಷಬ್ ಶೆಟ್ಟಿ ಅವರು ಜಯಘೋಷ And ఇది బ్లాక్ బస్టర్ మళ్ళీ కంటిన్యూ అవ్వాలి అక్టోబర్ 2 రిలీజ్ అవుతున్నటువంటి కాంతారా the legend chapter 1తో అని అందరం ప్రార్థిస్తూ, అలాగే మీ అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు చెప్తూ, ఇప్పుడు నేను ఇన్వైట్ చేయబోతున్నటువంటి ఈ అమ్మాయిని చూస్తే బంగారు బొమ్మలాగా కనిపిస్తుంది. ఆకాశంలో ఉండేటువంటి తార కింద దిగి టికిటికిటికుమని నడుస్తున్నట్టు అనిపిస్తుంది. కేవలం అందంతో మాత్రమే కాదు, తన అభినయంతో కూడా కట్టి పడేసి సప్త సముద్రాలు ఏంటి, ఒక 10 సముద్రాలైనా దాటేయొచ్చు ఈ అమ్మాయి కోసం అనిపించేలాగా ఉండే Rukmini Vasanth, please come on stage. Kantara trailer release అయిన తర్వాత దానికి వచ్చినటువంటి రెస్పాన్స్ మనందరికీ తెలుసు. ఎస్పెషల్లీ రుక్మిణికి అయితే మామూలు రెస్పాన్స్ రాలేదు. Waiting to watch you in theatres. ఏంటో.